मैले कुन कुन रेडिङ गरेँ सबै साइड इन्भाइरोन्मेन्ट इन्टिग्रेटेड सिस्टम इन्फ्रस्ट्रक्चर लोकेशन नजिक छ अर्को राजेश ए नेटक गरे बा जुल्ने बा चुल्ने बा मोर यूएस बेस्ड ई लर्निंग प्लेटफॉर्म میر ಕೂಡ स्लॉट बुक చేసుకోవాలంటే ఈ నెంబర్ కి కాల్ చేయండి. ఎందుకు పదండి బ్రదర్

సందర్భం ఇప్పుడు విదేశాల్లో ఉండడం వల్ల అమ్మాయి మీద కూడా లాస్ అంత గారు ఎలక్షన్ ప్రచారంలో కానీ అందరికీ గతంలో కార్పొరేటర్ గా పనిచేసే సన్నిహితంగా ఒక చెల్లెల్లాగా దగ్గరగా పనిచేసిన మా హృదయం మా మధ్య నేను లేదు అంటే బాధపడతాను దాంతో పాటు ఆ కుటుంబానికి సంవత్సరం కిందటనే పెద్ద దిశలా ఉన్న కంటోన్మెంట్ సార్లు శాసనసభ్యుడిగా పనిచేసిన సంవత్సరం కిందట వారు మరణించడం తర్వాత వారి దివంగత ఎమ్మెల్యే గారు కూడా పాల్గొని కుటుంబానికి భగవంతుడు మనోధైర్యాన్ని ప్రసాదించాలి ఈ శోకతత్తు సందర్భంగా కార్యక్రమం మనోధైర్యంతో నిబ్బరంతో ఉండాలని వారికి అండగా మేమందరం కూడా పార్టీ పరంగా ఎవరో కేసీఆర్ గారితో పాల్ పార్టీ పరంగా అందరం కూడా ఉంటాం వారికి ఏ కష్టం వచ్చినా ఏ దుఃఖం వచ్చినా ఏ రకమైన అవసరం వచ్చినా అందరం కూడా అండగా సోదరుల్లాగా నిలబడాలని కూడా వారికి తెలియజేస్తూ కంటోన్మెంట్ ప్రజలు కూడా మంచి మెజారిటీతో అమ్మాయిని గెలిపించారు వారికి కూడా ఈ మరణం తీరంలో తప్పకుండా వారందరికీ కూడా పార్టీ అండగా ఉంటుంది చెప్పి